ఈరోజు పెద్దకడబూరు మండలం జాలాడి గ్రామం పెద్దకడబూరు జనసేన పార్టీ మండల అధ్యక్షులు బజారప్ప గారి అధ్యక్షతన ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జాలాడి గ్రామంలో కోసిగి మండలాధ్యక్షులు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అధ్యక్షులు సి వీరారెడ్డి గారు కూడా రావడం జరిగింది. మరియు కౌతాళం మండల అధ్యక్షులు సుమి సుమిత్ర గారు కూడా రావడం జరిగింది. ఇప్పుడే మన పెద్దకడబూరు మండల ఉపాధ్యక్షులు మహాదేవ్ గారు కూడా సభకు రావడం జరిగింది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారు మా యొక్క జనసేన పార్టీల కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. శ్రీ కె పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ఇక్కడ ఈ రోజు పెద్దకడబూరు మండలం జాలాడి గ్రామంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పరిపాలనలో ప్రతి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ, అదేవిధంగా రాష్ట్రాభివృద్ధిని కూడా అభివృద్ధి పరుస్తూ, మన అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి సువర్ణ ఆంధ్రప్రదేశ్ గా మన ఆంధ్రప్రదేశ్ ని తీర్చిదిద్దడానికి మన నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేస్తున్నారు.
చెప్పు. ఆ, ఇక్కడ మీటింగ్ మీటింగ్ జరుగుతున్నాం. ఇక్కడ చూడు, కెమెరా ఉన్నాను. బయటకు వచ్చి చూడు.
ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో
ఆ.
ఈరోజు నరేంద్ర మోదీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మన రాష్ట్రానికి కొన్ని వేల కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
వీడియో తీస్తున్నా. ఉండు జర చూసాను.
ఈ అభివృద్ధి కార్యక్రమాలకైతేనేమి, సంక్షేమ పథకాలకైతేనేమి నరేంద్ర మోదీ గారు ఎంతో మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో సహాయం చేస్తున్నారు. దీన్ని మనం గుర్తించాలి. ఇకపోతే మన జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకు వెళ్తుంది. ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు ప్రతిదీ కూడా అందుతున్నాయి. ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ఒక నినాదంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనము సువర్ణ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడానికి మనమందరూ కూడా కృషి చేయాలని సభాముఖంగా మీ అందరికీ నేను తెలుపుకుంటున్నా.
మన దగ్గర వెరీ గుడ్ అంటారు. మన దగ్గర.
ఇకపోతే రాబో కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మనం కూడా జనసేన పార్టీ తరఫున ప్రతి మన ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంలో మనకు ఎన్ని సీట్లు వస్తే అన్ని సీట్లు మన మంత్రాలయ నియోజకవర్గంలో గెలవాలని నేను కార్యకర్తలకు పిలుపునిస్తున్నాను. తప్పకుండా మీ అందరి సహకారం మాకు అవసరం. మీ అందరూ కూడా ప్రతి జనసేన పార్టీ కార్యకర్త సైనికులాగా పనిచేయాలని ఈ సభాముఖంగా నేను మీకు తెలుపుకుంటూ ఈ ఇంతటితో విరమిస్తున్నాను.
అన్నోళ్ళు వాడికి ఏమన్నా ఉంటే టిఫిన్ గిఫిన్ ఏదన్నా.